మా ఇంటి నౌకరు కూడా కూర్చోడానికి సందేహించే ఈ మా కారు డ్రైవర్ కూడా కూర్చోడానికి ఇబ్బంది పడే ఈ కుర్చీలో ఎక్కడ కూర్చోవాలి నువ్వు మా పద్మని ప్రేమించావట పెళ్లి చేసుకోవాలని గుడ్ మరి మా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏ వసతులు ఏ సౌకర్యాలు లేని ఈ ఇంట్లోనే కాపురం పెడదాం అనుకుంటున్నావా ఇక్కడ నేను చాలా మంది కంటే చాలా సుఖంగా ఉంటున్నాను ఐ అగ్రీ ఇంతకంటే సుఖాలు తెలియవు కనుక నువ్వు ఇక్కడ సుఖంగానే ఉండవచ్చు కానీ ఐశ్వర్యంలో పుట్టి సంపదలో పెరిగి మంచం మీద కాలు కార్పెట్ మీద కార్పెట్ మీద కాలు కారులో నువ్వు పెట్టే నా కన్న కూతురు ఇక్కడ సుఖంగా ఉండగలదా ఉండగలను అని తను ముండిగా అనవచ్చు కానీ మిస్టర్ కిషోర్ కాశ్మీర్ మంచులో పుట్టిన ఖరీదైన యాపిల్ చెట్టు మన పెరటి మట్టిలో పెరగలేదని దానికి తెలియదు పెంచే మాత్రమే తెలుసు మహారాజు కూతురైన సీత కట్టుకున్న వాడితో కారడవులో బ్రతికింది అంటాను చూడు కిషోర్ ఒక్కడే రాముడు ఉంటాడు ఒక్కటే సీత ఉంటుంది ఒక్కటే రామాయణం అందరూ రాముళ్ళు కారు అందరూ సీతలు కారు అన్ని జీవితాలు రామాయణాలు అంతేకాదు ఆనాటి సీతకి అడవిలో ముందుదిరయ్యే కష్టాలు రావణాసురుడు సంగతి తెలియక పెరిగి తల్లి వెళ్ళింది ఆమె జీవితం చదువుకున్న ఈ కాలపు ఏ ఆడపిల్ల అడవిలోకి అడుగు పెట్టదు పెట్టబోయినా కన్న తండ్రి అడ్డుపడతాడు అంటే మీరు మా పెళ్లికి ఒప్పుకోనంటారా ఏ నన్ను ఒప్పించగలనంటావా ప్రేమకు అర్థం మీకు తెలిస్తే ప్రేమ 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 మాటలు వచ్చే రోజుల్లో ప్రతి పసిపిల్లవాడు మొదటిగా మాట్లాడే మాట అమ్మ అయితే గడ్డాలు వచ్చే రోజుల్లో ప్రతి అడ్డమైన వాడు మాట్లాడే మొదటి మాట ఈ ప్రేమ అర్థం లేని కథలు అర్థమైన సినిమాలు చూసి ప్రేమ గొప్పదనే ప్రతి వాడికి ఒక అమ్మాయిని అట్టగట్టి ఎడార్లో వదిలిపెడితే ఒక్క రోజులో అంటాడు ప్రేమ కంటే అన్నం ముఖ్యం అని చూడకిషోర్ ఈ లోకంలో అన్నం కావాలన్నా ఆనందం కావాలన్నా సుఖం కావాలన్నా సంతోషం కావాలన్నా కావలసింది డబ్బు అని నా అభిప్రాయం అందరం ఎక్కించి తిప్పిన నా కూతుర్ని నీ కట్టబెట్టి అగాధంలోకి తోయకూడదన్నా నిర్ణయం అండ్ రిమెంబర్ ప్రేమకి అర్థం నాకు బాగా తెలుసు అందుకనే నేను ప్రేమించే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చెయ్యరు డాడీ కిషోర్ని కలిసారా ఎస్ అన్ని విషయాలు మాట్లాడారా ఎస్ పెళ్లి ముహూర్తం నిశ్చయించారా ఎస్ నిర్ణయించాను రాజా నేను ఇవాళ గా హాంకాంగ్ పెడుతున్నాను వారం రోజుల్లో తిరిగి వస్తాను నేను వచ్చిన రెండో రోజునే పద్మకి పెళ్లి బట్ వన్ థింగ్ పెళ్లి జరిగేది కిషోర్తో కాదు నా స్నేహితులు అయిన ఒక పోటీస్ అన్ని కొడుకు ఎస్ పని మిస్టర్ రమేష్ గుప్తా అండ్ గుప్తా ఫైల్ తీసుకురా ఎస్ సార్ ఫైల్ సార్ హలో రాజా స్పీకింగ్ నేనే అన్నయ్య దురదృష్టవంతురాలేని నీ చెల్లెలు పద్మని పసితనంలో నా పలుకులు నువ్వు విన్నావు ఇప్పుడు నా తుది పలుకులు వింటున్నావు అమ్మా ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది తుది పలుకులు ఏమిటమ్మా ఇవి నేను పోయే ముందు చెప్పే ఆఖరి మాట్లన్నయ్యా ఇంకొంతసేపట్లో నేను చావబోతున్నాను లేదన్నయ్యా నిజమే చెప్తున్నాను కోరుకున్న మనిషికి చేరవకాలే నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను నా ముందు ఎన్నో నిద్రమాత్రలున్నాయి అంత పని చేయొద్దమ్మా నా మీద గౌరవం ఉంటే ఆ మాత్రం ముట్టుకోకమ్మా డాడీకి చెప్పి నీకు కిషోర్కి పెళ్లి నేను తరిపిస్తానమ్మా నా మాట నమ్మమ్మా నా మాట నమ్ము లేదన్నయ్య డాడీ నా ఇష్టాన్ని ఒప్పుకోరు ఆయన ఇష్టానికి నా మనసు అంగీకరించదు అందుకే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నానన్నయ్య నా గొంతులోకి మరికొన్ని మాత్రలు వెళ్ళిపోతున్నాయి అంత కాదన్నయ్య ఇంట్లో అయితే చచ్చేటప్పుడు కూడా డాడీకి భయపడుతూ చావాలి అందుకే ఊళ్ళో లేని ఒక స్నేహితురాలు ఇంటికి వచ్చి నువ్వు పక్క ఫ్లాట్కి వెళ్ళి ఎక్స్చేంజ్ ఏ అడ్రస్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందో తెలుసుకో అమ్మా నువ్వు చూడటం తప్పమ్మా భగవత్ బతుకు అమ్మా కొన్ని బ్రతికుల సౌరంగా అంతమవక ఇలా అర్థాంతరంగా పోతూనే ఉంటాయి చెల్లమ్మా పద్మ పద్మ మిస్టర్ రాజా

డాడీ రాకుండానే దగ్గరుండి మీ పెళ్లి తెలిపించి మూడు మూడు పడ్డాక ఆయన వచ్చిన పరకు చిలకాగోరింకెల్లాగా మీ జీవితం నిండుగా ఉండాలి కిషోర్ నువ్వు పాడే పాటలాగే మీ జీవితం మధురాతి మధురం కావాలి బాబా నేను కోరుకున్న పద్మని నా జీవిత భాగస్వామిగా చేశాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ కనుక నేనే చేశాను అన్నవాడిని నేను కాని వాడిని నువ్వే నిర్ణయం తీసుకోవడానికి తప్పు కానప్పుడు తప్పులు సరైనప్పుడు ఎవరైనా నిర్ణయం తీసుకోవచ్చు అయితే నీ మాత్రం ఆలోచన జ్ఞానం నాకు లేవంటావా ఉండొచ్చు కానీ మీ ఆలోచన జ్ఞానము చెల్లాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆమెను బ్రతికించలేవుగా ఆత్మహత్య నుంచి దాన్ని రక్షించావేమో కానీ ఆ లేనివాడి కట్టబెట్టి దాని జీవితాన్ని హత్య చేశాం కోరుకున్నవాడు లేనివాడైనా వాణ్ణి చేసుకున్న తర్వాత ఆడది అన్ని ఉన్న అదృష్టవంతురాలుగానే బ్రతుకు రాజా దాని మీద నాకు ప్రేమ లేనట్టు దాని సంతోషాన్ని సౌఖ్యాన్ని నేను బానట్టు మాట్లాడతాను దాన్ని ఐశ్వర్యంలో పెంచాలి కనుక ఐశ్వర్యంలో ఉంచాలి కనుక ఐశ్వర్యంతుడి చేతిలోనే ఉంచాలనుకున్నాను అంతేగాని ఐశ్వర్యం అంతా ఆవిడ ఐదో తర్వాత కట్టుకున్న వాడు పెట్టిన బొట్టు కట్టిన బొట్టు తొడిగిన గాజులు ఉంచుకున్న పూలు మీరు చెప్పే ఐశ్వర్యాలన్నిటి కట్టే పొప్ప మా చెల్లెలకి అన్నీ ఉన్నాయి అంతకంటే ఇంకేం కావాలి రాజా నీకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏం కావాలని ప్రశ్న ఏమీ లేని రోజులు కూడా అనుభవించిన వాడిని కాబట్టి ఏం కావాలో నాకు తెలుసు జీవితంలో నా పాఠాలు నేర్చుకున్న నాకు కొత్త పాఠాలు నువ్వు చేయవలసింది నువ్వు చేసావు హలో పద్మ కులాసగా నువ్వు పద్మను పెళ్లి చేసుకోవటం నాకు ఎందుకు ఇష్టం లేదో నీకు తెలుసు అయినా నువ్వు చేసుకున్నావు విష్ హ్యాపీ లైఫ్ నా దొక్క కోరిక ఏమిటి ఈ లోకంలో నేను నా కొడుకుని కూతురుని చూసుకుని బ్రతుకుతున్నా వాడు నా ప్రాణం అన్నా కళ్ళన్నా తక్కువే అవుతుంది కారణం అంతకంటే ఎక్కువ కనుక కిషోర్ ఆడపిల్ల కన్నవాళ్ళని ఉన్న ఇంటిని ఇంటి పేరుని వదులుకుని పరాయి వాడిని నమ్మి వెళ్ళిపోతుంది అలా తమను వదిలి వెళ్ళి ఆమె సుఖంగా ఉండాలని ఉన్నంతలో కట్నాలని కానుకలని చీరలని సారలని ఇచ్చి పంపుతారు కన్నవాళ్ళు అందరు లాగే నేను కూడా నా కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను అయితే అందరు కన్నతండ్రుల కంటే నేను కలిగిన వాడిని కనుక నువ్వేమి లేని వాడివి కనుక ఇది నీకు ఇస్తున్నాను చెక్ బుక్ నీ ఇష్టం వచ్చినంత డ్రా చేసుకో ముష్టిస్తున్నారా లేక ధర్మం చేస్తున్నారా ఎలా అనుకున్నది డబ్బు నా కూతుర్ని సుఖపెట్టడానికి నీకు అది చాలా అవసరం చూడండి పెళ్లాన్ని సుఖపెట్టడానికి మామగారి దగ్గర చేయి చాపి డబ్బు అందుకునేవాడు చేత వాడని నా ఉద్దేశం నా భార్య కావసం సౌఖ్యం సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆనందంగా ఉండేట్లు చేయగలను నేను సారీ మీ చెక్ బుక్ అక్కర్లేదు నేను సంపాదించుకోగలను డబ్బు గిటార్ వాయించడం అంత సులభం డబ్బు సంపాదించడం తలుచుకోవాలి కానీ ఈ లోకంలో డబ్బు సంపాదించడం అంత తేలికైన విషయం మరొకలేదు అంత ఖచ్చితంగా చెప్పడం కాదు చూపిస్తాను ఓ అంత వెల్ కాసేపు డాడీ చూడాలనిపిస్తే నువ్వు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు బెస్ట్ ఆఫ్ లక్ అమ్మాయి ఇక వ్యాపారం మొదలెట్టేద్దామా ఆలస్యం ఎందుకు నేను డ్యూటీకి ఎక్కేస్తున్నాను సత్యశమైపోతున్నాను

మొన్న నువ్వు తెచ్చినట్టే ఇవాళ మీ బాబాయిని చంపి వెళ్తావు ఇవాళ ఏమైనా సరే ఖచ్చితంగా పెట్రోల్ పోసి శవాన్ని తగలబెడతాను ఎవ శవాన్నే బాబా అనాథ ప్రయత్నానికి అగ్ని సంస్కారం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు పెద్దలు నువ్వెక్కడ దొరికి పోయా దేవుడా మా వ్యాపారం మమ్మల్ని తెలుసు మా బ్రతుకులు బ్రతకనివ్వా నిన్ను చచ్చే ఎక్కడికి సార్ ఏమైనా సరే ఈసారి నిన్ను వదిలేది లేదే చిలక నీ పేరేమన్నావు రాముడు ఎక్కడ సార్ అందుకే ఇలా ఆంజనేయుడి వెంటబడి దారులు తొక్కుతున్నావు ఈసారి నీకు అత్తవారింట రాజమర్యాదలు రాజ మర్యాదలు పెట్టిస్తే ఇద్దరు పసివాళ్ళు ఏడుస్తారు వాళ్ళు ఉసురు మీకు తగులుతుంది ఇద్దరు పసివాళ్ళు అయితే నీ కట్టు కథ చెప్పి నన్ను తప్పించుకుందాం అనుకుంటున్నావా కథ కాదు సార్ నిజం దేవుడు తోడు వాళ్ళని పెంచడం కోసమే నేను ఈ వేషాలు వేసేది నువ్వు చెప్తున్న మాటలు వింటుంటే నాకు నిజమే అనిపిస్తుంది ఆయన చూడు

తప్పకుండా దురదృష్ట మా అక్క పిల్లలు ఒక మగవాడిని నమ్మి ఇద్దరు బిడ్డలకు తల్లి అయింది ఆ తర్వాత అతను మోసం చేశాడు తట్టుకోలేని అక్క ఆత్మహత్య చేసుకుంది అమ్మను కాకపోయినా ఆడ మనసుకొన నేను వాళ్ళ బాధ్యత అందుకున్నాను మాట రాగానే అమ్మా అనే వాళ్ళ పిలుపుకి తను ఊప్పాను తల్లినయ్యాను లోకంలో చెడుకి పాపానికి దూరంగా పువ్వుల్లా వాళ్ళు పెరగాలని ఇక్కడ చేర్చాను వాళ్ళ పెంపకం కోసం ఖర్చుల కోసం తప్పనిసరిగా బాబాయ్తో చేరి మోసాలు ఆరంభించాను సీత నీ లక్ష్యం చాలా ఉన్నతమైంది అది సాధించడానికి అడ్డదారి ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చుగా బాబు గారు నేను ఎస్ఎల్సీ చదివాను ఉద్యోగం చేయాలనుకున్నాను కానీ ఆడపిల్ల దీనంగా ఉద్యోగం అడిగితే ప్రతివాడికి మొదట తట్టేది తప్పుడు ఆలోచనే ఉద్యోగం కోసం పాడయ్యి డబ్బు కోసం పతనం అవటం కంటే మోసం చేయటమే మంచిదనుకున్నాను సీత నీ లక్ష్యం తెలిసాక నీ మీద నా గౌరవం పెరిగింది అందరి మగాళ్ళలాగే నువ్వు నన్ను అంచనా వేయకపోతే నీకు నేను ఉద్యోగం ఇస్తాను మీరు ఉద్యోగం ఇస్తాను నేను లాయర్ నువ్వు నా సెక్రటరీగా ఉండొచ్చు అంతేకాదు మీ బాబాయ్ కూడా నా ఆఫీసులో బాయ్ గా ఉండొచ్చు దొంగ రాముడు హాయిగా జేబులు కొట్టుకుంటూ మూడు జేబులు ఆరు పర్సలుగా ఉండే నీ బ్రతుకు ఇలా తెల్లవారింద్రే పైగా కాకి డ్రెస్ ఉంటే అస్తమానం పోలీసులు జ్ఞాపకం రావడానికి ఐఎమ్ వెరీ సారీ ఫర్ యున్ నువ్వు ఆఫీసులో చేయవలసిన పని ఏమిటి చెప్తాను చెప్పండి బాబు బాబు అండ్ గీబు యూ మస్ట్ సే బాస్ అలాగే బాస్ గుడ్ వెరీ గుడ్ నాకేమైనా ఫోన్స్ వస్తే అవి ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు చెప్తూ ఉండాలి ఎవరైనా క్లయింట్స్ వస్తే మర్యాదగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ వివరాలన్నీ కూడా నాకు చెప్తూ ఉండాలి ఆ నీకు టైప్ వచ్చావు గనుక నేను అవసరం వచ్చినప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా టైప్ చేస్తూ ఉండాలి ఓకే అది నిశ్చిత వెళ్ళి కూర్చో సరే ఇది ఆఫీస్ టైంలో పని మరి ఆఫీస్ టైం కానిప్పుడు అది ఆఫీసులో చెప్పడానికి వీల్లేదు ఆ టైం వచ్చినప్పుడు నాకు అవసరం వచ్చినప్పుడు అలాగే చెప్తాను ప్రొసీడింగ్స్ అండ్ హలో హాయ్ కిషోర్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్స్ నాకు మేనడు ఇప్పుడే వచ్చేస్తున్నాను నా ముద్దుల ఇదిగోరా నువ్వు ఆడుకోడానికి బొమ్మ తెచ్చాను ఆ ఇదిగో రైలు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు చూసావా పద్మ అల్లుడు కాడుకున్న వయసు రాకుండానే నీ బొమ్మలు తీసుకొచ్చా కష్టపడైనా సరే తీసుకొస్తాను ఆయన సంగతి తెలుసు కదమ్మా ఏదో లాంగ్ టూర్ స్టేట్స్ కి వెళ్ళారు తాతగారు అయ్యారని నేనే టెలిఫోన్ లో చెప్పాను ఓకే అమ్మా టైం ఏంటి వస్తాను కిషోర్ నా చెల్లెలు కాపురాన్ని చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది ప్రేమించే భర్త ముద్దొచ్చే బిడ్డ చక్కని ఇల్లు ఇంతకంటే ఏం కావాలి నువ్వు పూల్లో పెట్టి చూసుకుంటున్నామని కూడా తెలిసింది ఐఎమ్ రియలీ వెరీ వెరీ హ్యాపీ బావా పద్మం చేసుకున్నాక నా జీవితంలో పెద్ద మార్పు వచ్చింది ఆస్తి అంతస్తు అన్ని పెరిగాయి గుడ్ కిషోర్ పుట్టిన బిడ్డ వల్ల కూడా నీకు మరింత అదృష్టం కలిసి రావాలి ఐ విష్ ఆల్ ది బెస్ట్ పెద్దయ్య గారు పద్మమ్మకి మగబిడ్డ పుట్టాడు తెలుసు ఎంతో ముద్దుగా ఉన్నాడు పెద్దయ్య గారు పద్మమ్మ బాబుకి మీ పేరే పెట్టుకుంది అవునయ్య గారు మీరెక్కడున్నా ఆ పసివాడిలో మిమ్మల్ని చూసుకోవచ్చు అని మీ పేరే పెట్టింది అయ్యా ఈ డబ్బుతో బాబు కావలసిన కొన్ని తీసుకెళ్ళి అలాగే పంపించాడని చెప్తాయ్యా ఏరా ఇంత పెద్ద మామయ్యకి ఎసరు పెట్టేటట్టున్నావు అమ్మాయి నీ పెళ్ళాం కాదురా ఆ అమ్మాయిని అడిగితే నీకు పెళ్ళాన్ని ఇస్తుంది చలో చలో ఏం బాబు ఏం కావాలి చాక్లెట్ కాదు పెళ్ళాం కావాలి ఎక్కడ దాచా పెళ్ళమా అవును మావి చెప్పాడు అమ్మా అమ్మమ్మమ్మమ్మమ్మా అబ్బా అయ్యో ఏం బాబాయ్ బాబాయి ఆ బాబు ఏం చెప్పను టంకెళ్ళి మూతికి తగిలి మూత వెళ్ళి మోకాలు కొట్టుకుంటే మోకాలు అని ఎత్తుకు లెక్క కొట్టుకోలేటుకో పోయింది ఎవరు బాబాయ్ గారు మీరు పాత అలవాటు ప్రకారం ఎవడు చెబులో చెయ్యి పెట్టుబడి ఉంటారు వాడు నేను ఏ తప్పు చేయలేదు బాబు సెలవుకదా అని చేపలు కొనుక్కు తిన్నామని బెత్త మీద వెళ్ళాను అక్కడ ఒక పెద్ద చేపను డబ్బులు ఇచ్చి కొనబోతే ఈ చేప నాది అని ఒక రౌడీ వచ్చి కూర్చున్నాడు బాబు అయ్యో నీదేంటి నాది అని ఇంకా నేను అనలేదు బాబు ఎప్పుడెప్పుడు చేశాడు బాబు నన్ను చేపలు పులుసు దేవుడు ఎరుగును నా ఒళ్ళు పులుచేసేసాడు బాబు ఇది నీకు అన్యాయం మా బాసుతో చెప్తాను మా బాసుని తీసుకొస్తాను అని అంటే ఏమన్నాడో తెలుసా బాబు అన్నాడు చెప్పుకోబే దమ్ముంటే మీ బాసుని తీసుకురా కలిపి కోసి పులుసు పెట్టుకుంటా అన్నాడు బాబు అంత మాట నువ్వు బాబుని తీసుకుంటు ఇట్లో తిప్పేసి బాబాయ్